Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ధనుర్మాసంది సెకండ్ డే అండి. సెకండ్ డే వచ్చేసి నాలుగు గంటలకే మామూలు నాలుగు గంటలకంతా లేచి పూజ అయితే చేసుకున్నాను. నాలుగు గంటలకు లేచి ఇంట్లో తుడిచి బయటంతా కడిగి బయటంతా దీపారాధన అంతా చేసుకుని ఇంట్లోనూ పూజ అంతా చేసుకొని దీపాలు నాలుగు గంటల నుంచి ధనుర్మాసంలో పూజ చేసుకుంటూ బయట కూడాను పెట్టినాను. ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అనేది చేసుకున్నాను. ధూపము దీపము అంతా అంటించుకొని గుడికి అయితే వెళ్దామని గుడికి నేను సిద్ధం చేసి పెట్టుకుంటానండి. సెకండ్ వచ్చేసి టెంకాయ ఏం ఎత్తుకుపోయే పని లేదండి. పూలు, కుంకుమ, పసుపు, కుంకుమ, అంటికాయలు, ఆకు ఒక్క, కడ్డీ, కర్పూరము, నూనె, అగ్గిపెట్టె అన్నీ ఎత్తుకొని పోయి పూజ అయితే చేసుకొని రావాలండి. నెయ్యి దీపాలు కూడా ఎత్తుకొని పోవచ్చు. నెయ్యి ఒత్తులు ఉంటాయి కదా, అది కూడా రెండు రెండు దీపాలకి వేసి రెండు రెండు ఒత్తులు వేసి అంటిస్తే చాలా మంచిది. మళ్ళీ యథావిధంగా పూజ అయితే చేసుకుంటున్నానండి. సెకండ్ డే వచ్చేసి ధనుర్మాసం పూజ. ఈరోజు కూడా నేనే ఫస్ట్ అండి గుడికి వచ్చిండేది. నేనే ఫస్ట్ వచ్చి నేనే పూజ అంతా చేస్తాను. అందుకే అవంతా వచ్చి నిన్న చేసిండే పూజ అంతా ఉంటే పూలు అంతా తీసేసి విగ్రహాలనంతా కడిగి పసుపు కుంకుమ అంతా పెట్టి పూలు పెట్టి తాంబూలం అంతా పెట్టి పూజ అనేది చేసుకుంటాను. దీపం అంతా అంటించుకొని సెకండ్ డేను నేనే ఫస్ట్ చేసిన దానికి నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి. నిజంగా వచ్చేసి ఆ చల్లటి వాతావరణంలో పూజ చేసుకుంటా అంటే ఎంతో మనసుకి హాయిగా ఉంటుంది, హ్యాపీగానే ఉంటుందండి.
ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే కూడా
చేసుకోవచ్చు అండి. ధనుర్మాసం స్టార్టింగ్ ఇంకా నేను ఏం చేస్తాను కాబట్టి అది లేకుండా నేను బిర్యానీ పోతాను ఐదు గంటలకంతాను. అందువల్ల ఎవరు వచ్చి ఉండే ఒక ఐదున్నర ఐదు ముక్కలు అట్లా అయితే వస్తారండి. ఇది ఈ కాలం వేరే చలి చాలా కదా, లేటుగా లేస్తే వాళ్ళు లేస్తారు, లేటుగా వస్తారు. కానీ బిర్యానీ చేసుకుంటే మంచిది కదండి. ఇంట్లో కూడాను బిర్యానీ పనులన్నీ అయితే అనేసి నేను బిన్ననే లేసి మూడు గంటలకంతా లేసి అన్నీ చేసుకొని ఆ తర్వాత గుడికి అయితే వెళ్తాను. మాకు మేము ఉండే ఏరియాలోనే ఉంది గుడి కూడాను. ఈ గుడిలో వచ్చేసి శివ శివుని గుడి ఉంది, విఘ్నేశ్వర గణేష గుడి ఉంది, మునేశ్వర ముగ్గురు గుడి ఉంది, అశ్వత్థ కట్టె కూడా ఉందండి. ఆడ అన్ని పూజ చేసుకొని అశ్వత్థ కట్టె అన్ని తొమ్మిది చుట్లంతా తిరిగి పూజ అన్నీ చేసుకొని ఆ తర్వాత వచ్చినానండి నేనైతే. ఇక్కడ వచ్చేసి తొమ్మిది సుట్లు, మూడు సుట్లు, ఐదు సుట్లు ఇవన్నీ తిరుక్కొని. కానీ ఇంకోటి వచ్చేసి మాన్న అయితే ముక్కు ముట్టుకోకూడదండి. రాగి మన్ను కానీ ఏప మన్ను అంతా ఉంటాయి కదా హాస్పిటల్ కట్టే దగ్గర మాన్లు, మాన్లు అయితే ముట్టుకోకుండా మనం పూజ అనేది చేసుకోవడం వల్ల పసుపు కుంకుమ పెట్టినా కూడా అంతే, దూరం నుంచి అయితే పసుపు కుంకుమ అంతా పెట్టుకొని పూజ అనేది చేసుకోవడం వల్ల ఎప్పుడంటే అప్పుడు మాన్లు ముట్టుకూడదు. ఆడంతా పూజ చేసుకొని వచ్చేసి శివుని గుడికి అయితే వచ్చాను. ఫస్ట్ పూజ ఆడ కూడా చేస్తూ ఉండ్రి, ఇంకా రెడీ చేస్తూ ఉండ్రి అంతే. మళ్ళీ ఆడను చూసుకొని ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి గణేషుని గుడి అభిషేకం అయితే చేస్తూ ఉండ్రి.
ఎవరు అభిషేకానికి ఇచ్చిండారు. ధనుర్మాసంలో దేవుని కార్యాలు ఎక్కువగా చేస్తారు కాబట్టి అభిషేకానికి ఇచ్చిండ్రు. వాళ్ళు తెల్లారితేనే వచ్చిండ్రి. వాళ్ళు అభిషేకం చేస్తా ఉండ్రి. ఆడ కూడా నమస్కారం చేసుకొని నెక్స్ట్ మునేశ్వరుని గుడికి వచ్చినానండి. మా ఇంటి దేవుడి దేవుడు వచ్చేసి మునేశ్వరుని గుడిలను పూజ అంతా చేసుకొని ఆ తర్వాత అంతా నమస్కారం చేసుకొని ఇంటికైతే వచ్చానండి. ఇంటికి వచ్చి కాఫీ అంతా తాగి కొంచెం రిలాక్స్ అయ్యి ఆ తర్వాత టిఫిన్కి అయితే రెడీ చేస్తాను. నిజంగా అండి చాలా అంటే చాలా మనసుకి హాయిగా ఉంటుంది, ఎంతో నెమ్మదిగానే ఉంటుందండి. తొందరగా అయితే మనం లేచి పూజ అనేది చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి నిన్న అనపకాయలు అంతా తెచ్చింది, టెంపుల్కి వెళ్ళింటు కదా, ఆడైతే అనపకాయలు అంతా తెచ్చింది. దానితో అంతా వలుసుకొని పితిపప్పు చారు చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. తెచ్చిండే దాన్ని అయితే ఇప్పుడు వలుస్తాను నేనైతే అనపకాయలు అంతాను. రోలు తెచ్చింటాం కదా, దాన్ని అయితే కడిగేసి ఎంత ఇది చేస్తారు పూజ చేసి పెడదామనేసి మా ఇంటైనా కడిగేసి అయితే దాన్ని పెడుతున్నారు. నేను అనపకాయలంతా తెచ్చిండే దాన్ని ఒలిసి పితికి పెట్టుకుందాం పితికి పప్పు చారుకి అనేసి అంతా ఒలిసి ఒలిసి పెట్టుకుంటాను. ఒకటిన్నర కేజీ నూరు రూపాయలు అనేసి రైతుల దగ్గర నుంచినే తీసుకొని వచ్చా. ఆ వీడియో కూడా వేసినాను, చూసింటారు మీరు. అట్లా వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకి ప్యూర్గా ఉండేది సిక్తుంది, వాళ్ళకి కొంచెం హెల్ప్ అయినట్లు అవుతుంది అనేసి మనము తీసుకొని వచ్చినామాడ. ఇప్పుడు అన్నీ ఒలిసి పితికి పెట్టుకున్నాను. కొంచెం అయితే ఒలిసి పెట్టినాను, ఇంకొంచెం అట్లే పెట్టినాను. ఇంకొంచెం గింజలు టిఫిన్కి ఏమైనా అవుతాయి అనేసి కొంచెం అట్లే పెట్టినాను. ఇప్పుడు సాంబార్కి వచ్చేసి ఒక రెండు టమాటో, ఎర్రగడ్డ, కొత్తిమీర, కొంచెం టెంకాయ, కొంచెం పుట్నాల పప్పు, చెక్క లవంగం, సాంబార్ పొడి, ధనియాల పొడి అంతా అయితే పెట్టుకున్నాను. బాండీలోకి వచ్చేసి కొంచెం అల్లము, వెల్లుల్లి, ఎర్రగడ్డ, టమాటో ఇవంతాను వేయించుకోవాలండి నూనెలో. సాంబార్ అయితే టేస్ట్గా వస్తుంది ఇట్లా వేయించుకొని వేసుకుంటే. అట్లే కూడా వేసుకోవచ్చు, కొంచెం నూనెలో వాడిసేసి వేసుకుంటే సాంబార్ అయితే టేస్ట్గా వస్తుందని ఇవైతే వేయించుకుంటా అండ. జార్లోకి వచ్చేసి టెంకాయ, శనగపప్పు, కొత్తిమీర, చెక్క లవంగం వేసుకున్నాను. మళ్ళీ దాంట్లోకి ధనియాల పొడి, సాంబార్ పొడి వేయించిండేది మనం ఎర్రగడ్డ తెల్లగడ్డ వేయించి పెట్టుకున్నాను కదా టమాటో కన్నా, అది వేయించి రుబ్బుకొని అయితే పెట్టుకోవాలి. పాత్రలోకి వచ్చేసి తిరిగి బాత్ పెట్టుకునేదానికి కొంచెం నూనె వేసేసి సాసులు, జీలకర్ర, కొంచెం ఎర్రగడ్డ, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. సాంబార్ అయితే టేస్ట్ బాగా వస్తుంది. మళ్ళీ పిదికి పెట్టుకునే గింజలు కూడా వేసేసి దాన్ని నూనెలో వాడిచి పెట్టుకోవాలి. పిదికి పెట్టిన గింజలు కూడా తిరుగుబాతులోకి వేసుకొని వేయించుకుంటే సాంబార్ అయితే టేస్ట్గా ఉంటుందని దాన్ని వేసి వేయించుకుంటున్నాను. టేస్ట్గానే వస్తుంది. ఇవైతే కొంచెం నూనెలో వేయించేసేస్తే సాంబార్ టేస్ట్గానే ఉంటుంది. అదంతా వేగిన తర్వాత రుబ్బుకొండే కారము దాంట్లోకి వేసేసి దాన్ని కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సాంబార్ అయితే నూనెలోనే వేగుతుంది కదా కారము గింజలు అంతా, సాంబార్ అయితే మంచి టేస్ట్గా వస్తుంది. దాన్ని అంతా వేయించుకొని తగినంత నీళ్ళు వేసుకోవాలా. నేను బిర్యానీ అవన్నీ అనేసి ఎట్లంటే గింజలు కూడా నేతది అనేసి కొంచెం కెట్టెల్లో నీళ్ళు పెట్టుకొని ఉడక నీళ్ళు ఆ నీళ్ళు వేసుకుంటా అంటే తగినంత ఉప్పు వేసుకోవాలా.
ఆ నీళ్ళు ఎంతకాలం అంత నీళ్ళు వేసుకొని సాంబార్ అయితే ఉడికించుకుంటే ఒక ఐదు నిమిషాలు బిర్యానీ ఉడికిపోతుంది. ఉడికి నీళ్ళు వేసింటాము, అలా పితికి పప్పు గింజలు కూడా నేతవే, బిర్యానీ ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండి పిదికిపప్పు చారు అయిపోతే రెడీ అవుతుందండి. ఈ ఇయర్లో వచ్చేసి మేము ఇదే ఫస్ట్ టైం పిదికిపప్పు చారు చేసినది. దోశకి పిదికిపప్పు చారుకి అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, ఇడ్లీ కూడా బాగుంటుంది. దోశ చట్నీ ఇడ్లీ అంతా చేసింది. ఆ తర్వాత సాయంకాలం వచ్చేసి ఇంట్లో దీపం అంతా పెట్టుకుండా రోల్ అంతా తెచ్చింది కదా, దానికైతే పూజ చేసుకోవాలని దాన్ని పెట్టి పూజ అంతా చేసుకుంటాను. సాయంకాలం టైంలో ఈ విధంగా అయితే దీపారాధన పెట్టుకుంటే సరిపోతుందని పెట్టుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి దీపావళికి పటాసులు అయితే తెచ్చినాము, అవి కొంచెం మిగిలినాయి సురుసురు బత్తులు కూడా. మా బాబు అయితే దాన్ని చూసేసినాడు, దాన్ని ఎత్తుకొని కాలుస్తున్నాడు. దాన్ని ఒక క్లిప్పింగ్ తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఏడికి ఎండ్ చేస్తాను. మీకు కొంచెమన్నా లైక్ ఇష్టమైతే ఓ లైక్ అయితే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసుకొని చూడండి. అలాగే ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. ఈ వ్లాగ్ కూడా ఏడికి ఎండ్ చేస్తాను friends. Okay friends, bye bye.